ఇలా చేసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే మనము ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట మూడు నుంచి నాలుగు మొలకలు నాటుకోవాలి. ఒక ఒక మొలకకి ఇంకొక మొలకకి మధ్యలో ఎదురుగా మరియు పక్కన పదహైదు ఇంటూ పదహైదు సెంటీమీటర్ల గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ విధంగా మనం ఒక ఒక మొక్కని తీసినట్లయితే ఈ విధంగా మనకు కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఒక మొలకలను అయితే బయటికి తీసినాడు. ఇక్కడ మనకు చూసినట్టయితే పక్కన కొన్ని రోజుల తర్వాత పిలకలు అనేటివి వస్తాయి. ఆ పిలకలను మనము ఇంగ్లీష్లో ఏమని అంటామంటే ప్యానికల్స్ అని అంటాము. ఆ ప్యానికిల్స్ ఏం చేస్తాయంటే ఆ ప్యానికిల్స్ అనేటివి డెవలప్ అయ్యి నిదానంగా ప్రతి ఒక్క ప్యానికిల్లో గ్రెయిన్స్ అనేటివి ఫామ్ అవుతాయి. అలా panicles day stage, milky dough stage, milky dough stage, panicle stage complete అయ్యాక గ్రెయిన్ ఫార్మేషన్ స్టేజ్ అనేది రావడానికి అక్షరాల మనకు నూట ఇరవై రోజులు అనేది పడుతుంది. ఈ నూట ఇరవై రోజులు పంట సాగు చేసుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యలో ఎరువుల యాజమాన్యం అయితేనేమి, పురుగుల యాజమాన్యం, పురుగు మందుల యాజమాన్యం అయితేనేమి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
ఇది వరి నారు. దీన్ని ఇంకా నాటు వేయలేదు. ఈ వరి నారును వడ్లు చల్లిన ఇరవై ఐదు రోజులకు నాటుకు ఎదుగుతుంది. అంటే ఈ నారును తీసి ఇట్లా పొలంలో నాలుగు లేదా మూడు మొక్కలు నాటుకుంటూ మొక్కకు పదహైదు పదహైదు సెంటీమీటర్ల గ్యాప్లో మొక్కలు నాటుకుంటూ వెళ్ళాలి.
పదహైదు పదహైదు సెంటీమీటర్ల గ్యాప్. ఈ దశలో పంటలో ఖచ్చితంగా పాలనులు పురుగులు అనేవి వస్తాయి.
ఇది ఇది మనకు పంటల మధ్యన ఎరువులు చల్లడానికి, కలుపులు తీయడానికి
ఈ దశలో ఖచ్చితంగా పాలనులు పురుగులు అనేవి అటాక్ అవుతాయి.
పక్కన వస్తుంది. ఇందులో ఏదైనా పురుగులు అలాంటివి కాబట్టి
ఆ పురుగులు వచ్చినప్పుడు యూరియాలో డావలిన్ అనే మందు కలుపుకొని యూరియా చల్లుకుంటే ఆ పురుగులు చనిపోతాయి.
దీని కింద పురుగు మందులు చల్లి,
డావలిన్
గ్రావెలిన్ అనే పురుగు మందులు చల్లుకొని దీన్ని
అది యూరియాలో కలుపుకొని చల్లాల ఆ పౌడర్ అనేది.